అందరికీ నమస్కారం. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ పాట రచన డాక్టర్ భోగయ్య గారి చంద్రశేఖర్ శర్మ గారు, గానం Budharapu lavanya, జనగాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. ప్రజ్ఞాశాలివి నీవయ్యా, త్యాగ జీవితం నీదయ్యా, ఉద్యమ జీవిక నీదయ్యా, నియమశీలుడవు నీవయ్యా. ప్రజ్ఞాశాలివి నీవయ్యా, త్యాగ జీవితం నీదయ్యా, ఉద్యమ జీవిక నీదయ్యా, నియమశీలుడవు నీవయ్యా. పేదల పెన్నిది నీవయ్యా, పెద్ద మనిషివి నీవయ్యా, పెత్తందారుల దౌర్జన్యాలను పెకిలించిన ఘనుడివయ్యా. పేదల పెన్నిది నీవయ్యా, పెద్ద మనిషివి నీవయ్యా, పెత్తందారుల దౌర్జన్యాలను పెకిలించిన ఘనుడివయ్యా. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. వెనుకబడిన కులాల వారికి వెన్నుదన్నువు నీవయ్యా, వారికి విద్యను ఆర్థిక వృద్ధిని కోరిన ఘనుడవు నీవయ్యా. వెనుకబడిన కులాల వారికి వెన్నుదన్నువు నీవయ్యా, వారికి విద్యను ఆర్థిక వృద్ధిని కోరిన ఘనుడవు నీవయ్యా. భ్రష్టు పట్టిన విలువలు చూసి బాధపడితివి నీవయ్యా, రాష్ట్రము తెలంగాణ సాధించుటలో ప్రముఖుడవైతివి పెద్దయ్యా. భ్రష్టు పట్టిన విలువలు చూసి బాధపడితివి నీవయ్యా, రాష్ట్రము తెలంగాణ సాధించుటలో ప్రముఖుడవైతివి పెద్దయ్యా. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. బాల్యమునందున బాలలకంతా నాయక శ్రేష్ఠుడవైనావు, సాయంకాలపు చదువును నేర్చి న్యాయవాదిగా మారావు. బాల్యమునందున బాలలకంతా నాయక శ్రేష్ఠుడవైనావు. సాయంకాలపు చదువును నేర్చి న్యాయవాదిగా మారావు. ఉద్యమకారుల కండగా నిలిచి వారి వెతలను తీర్చావు. గొప్ప నాయకుల స్నేహమునందిన ఒప్పుల కుప్పవు కదా నీవు. ఉద్యమకారుల కండగా నిలిచి వారి వెతలను తీర్చావు. గొప్ప నాయకుల స్నేహమునందిన ఒప్పుల కుప్పవు కదా నీవు. గొప్ప నాయకుల స్నేహమునందిన ఒప్పుల కుప్పవు కదా నీవు. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. కొండా లక్ష్మణ్ బాపూజీ దండాలివిగో దాదాజీ, నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. నిండు మనసుతో నిన్నెప్పుడు ప్రస్తుతి చేతుము బాబాజీ. ధన్యవాదములు.